నమస్కారం, vinukondanews కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ మండలంలోని నరకాయపాలెం సచివాలయ పరిధిలో జగనన్న ఆరోగ్య సురక్ష మెడికల్ క్యాంపు ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు. దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలిపిన అంగన్వాడీలు. ఇరవై రెండవ రోజుకు చేరిన సమ్మె. సమ్మె బాట పట్టిన మున్సిపల్ కార్మికులు సమస్యలు పరిష్కరించాలని డిమాండ్. వినుకొండ మండలంలోని నరకాయపాలెం సచివాలయం పరిధిలో మంగళవారం ఏర్పాటు చేసిన జగనన్న సురక్ష మెడికల్ క్యాంపును వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన వైద్య సేవలను పొందుతున్న రోగులను పరామర్శించారు. శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు మాట్లాడుతూ గత ఏడాది నవంబర్, డిసెంబర్ నెలల్లో నిర్వహించిన జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి ప్రజల నుండి అనూహ్య స్పందన లభించిందన్నారు. ఈ కార్యక్రమం ద్వారా ప్రజల ఆరోగ్య సమస్యలకు వారి ఇంట ముంగిటలోని పరిష్కారాన్ని, వైద్య సేవల్ని అందించాలన్నది ప్రభుత్వ లక్ష్యమన్నారు. వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ చికిత్సల వ్యయం పరిమితిని సీఎం జగనన్న ఇరవై ఐదు లక్షలకు పెంచారని అన్నారు. రోగి ఆరోగ్య పరిస్థితిని బట్టి అవసరమైన సందర్భాల్లో నెట్వర్క్ ఆసుపత్రులను రిఫర్ చేసి ఉచిత వైద్య సేవలు అందిస్తారు. ఈ బాధ్యతలను పూర్తిగా ఫ్యామిలీ డాక్టర్, సిహెచ్ఓలు, ఏఎన్ఎంలు తీసుకుంటారని అన్నారు. చికిత్స అనంతరం పేషెంట్లకు అవసరమైన కన్సల్టేషన్ సేవలతో పాటు అవసరమైన మందుల్ని కూడా వారికి అందజేస్తా అన్నారు.
కాస్ట్లీ, ఎంత కాస్ట్ అయినా పర్లేదు, వాళ్ళకి బాగా ఉండాలి, మంచిగా ఉండాలి, వాళ్ళకి ఎక్కడ కూడా ఇబ్బంది లేని విధంగా ఉండాలని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇలాంటి అవకాశాన్ని కల్పించారంటే ఇది ఎంత చెప్పినా తక్కువే. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆలోచన ఎంత మంచిగా చేస్తున్నారన్నది ప్రజలు గుర్తిస్తున్నారు, గుర్తిస్తారని.
వినుకొండ సురేష్ మహల్ రోడ్డు నందు అంగన్వాడీల సమ్మె ఇరవై రెండవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఇరవై రెండవ రోజు అంగన్వాడీలు దున్నపోతుకు వినతి పత్రం ఇచ్చి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఇరవై రెండు రోజులు అయినా ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదని, ప్రతిపక్షాలు, ప్రజలు అందరూ ప్రభుత్వాన్ని నిరసిస్తూ ఇన్ని రోజులు ఆడవాళ్లు రోడ్ల మీద ఉన్నారన్నారు. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా లేదు అని విమర్శించారు. ఈ కార్యక్రమానికి అంగన్వాడీ జిల్లా కార్యదర్శి గుంటూరు మల్లేశ్వరి హాజరై ఇలాంటి ప్రభుత్వాన్ని గతంలో ఎప్పుడు చూడలేదని, ఇన్ని రోజులు అంగన్వాడీలు సమ్మె చేసినా ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవడం లేదని విమర్శించారు.
నా పేరు లక్ష్మీ ప్రసన్న అండి, అంగన్వాడీ జిల్లా కోశాధికారిని సిఐటియు. ఈ రోజుకి ఇరవై రెండో రోజు కార్యక్రమం జరుగుతుంది సమ్మెలో. ఈరోజు కార్యక్రమం దున్నపోతుకి వినతి పత్రం ఇవ్వడము. ప్రభుత్వము ఎంత మొండిగా ఉందంటే ఎంత కదిలిచ్చినా కూడా కదలని పరిస్థితుల్లో ఉంది. ఇవాళ ఇరవై రెండు రోజులుగా ఆడవాళ్ళు ఇలా రోడ్ల మీదకి ఎక్కి ఇంత చేస్తూ ఉన్నారే, కనీసం ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి మనము సమాధానం చెప్దాము అన్న ఉద్దేశం ఏమాత్రం లేకుండా గవర్నమెంట్ ఈ రకంగా ఉండటం చాలా. ఇప్పుడు ఇంతవరకు ఇన్ని ఇన్నిసార్లు మేము ఇరవై రెండేళ్ల సర్వీస్లో ఇన్ని ప్రభుత్వాలు మారినాయి, కానీ ఏ ప్రభుత్వం కూడా ఇలా ఉండటం మేము ఎప్పుడూ చూడలేదు. ఏ ప్రభుత్వం అయినా ఒక వారమో పది రోజులు చేయగానే ఏదో ఒక నిర్ణయం తీసుకొని మాకు ఏదో ఒకటి చేయడం జరుగుతూ ఉంది. అలాగే గత ప్రభుత్వాలన్నీ కూడా చేశాయి, కానీ ఈ ప్రభుత్వం మాత్రం మొండి వైఖరిగా అసలు కదలకుండా అలాగే ఉంది. మరి దీన్ని బట్టి ఇంకా ఎన్ని రోజులు సమ్మె చేయాల్సి వస్తుందో కూడా మాకు తెలియదు. కానీ ఎన్ని రోజులైనా మేము మాత్రం సమ్మె చేయడానికి వెనుకాడము. ఎన్ని రోజులైనా కూడా మేము సమ్మె చేస్తాము. మా డిమాండ్స్ నెరవేరే వరకు మేము మాత్రం సమ్మెలో నుంచి పక్కకు వెళ్ళము అని చెబుతున్నాము. అలాగే రేపు కలెక్టరేట్ ముట్టడి ఉంది నర్సరావుపేటలో. మా అన్ని ప్రా జిల్లాలోని అన్ని ప్రాజెక్టులు తొమ్మిది ప్రాజెక్టులు ఉన్నాయి. అన్ని ప్రాజెక్టులు కూడా రేపు నర్సరావుపేట కలెక్టర్ ఆఫీస్కి రావడం జరుగుతుంది. అందుకోసం మేము సిద్ధమవుతూ ఉన్నాము. కలెక్టర్ గారి దగ్గర నుంచి అయినా మాకు పైకి వెళ్ళి ఏదో ఒక సమాధానం వస్తుందనేది ఆశిస్తూ ఉన్నాము. అది కూడా జరగకపోతే ఇంకా మేము సమ్మెను తీవ్రతరం చేయడం జరుగుతుంది. ఇంకా ఉధృతంగా చేస్తాం తప్పితే సమ్మె నుంచి మాత్రం మేము పక్కకు పోము ఎట్టి పరిస్థితుల్లో. అలాగే మా వాళ్ళు కూడా ఇంకా ఏమడుగుతున్నారు అంటే మన డిమాండ్స్ ఎందుకని గవర్నమెంట్ పట్టించుకోవడం లేదు అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా అడుగుతూ ఉన్నారు. మిగతా సంఘాల నుంచి కూడా మాకు చాలా మద్దతు లభిస్తోంది. ఇంకా ప్రజా సంఘాలు అయితేనేమి, ఇంకా పాలక పక్షమైన పాలక ప్రతిపక్షమైనటువంటి రాజకీయ పార్టీలు అయితేనేమి అందరి నుంచి మాకు మద్దతు లభిస్తోంది. అలాగే యూటీఎఫ్, ఎస్టీయు టీచర్స్ నుంచి కూడా మాకు మద్దతు లభించింది. అందరూ కూడా మా వైపు నిలబడి మీరు చాలా బాగా చేస్తున్నారు, మీరు ఎప్పుడూ కూడా ఆపద్దు, మీరు ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి మమ్మల్ని కోరుకుంటూ ఉన్నారు. అలాగే మేము కూడా సమ్మె ముందుకు తీసుకెళ్తాము. ఇంకా ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఈ సమ్మెని మా డిమాండ్స్ నెరవేరే వరకు మాత్రం కొనసాగిస్తాము అని చెప్పి తెలియజేస్తూ ఉన్నాము.
అరవై నుండి అరవై రెండు సంవత్సరాలకి వయసు పెంచుతాం, లేకపోతే సూపర్వైజర్ పోస్టులు అంగన్వాడీలకు ఇవ్వాలంటే యాభై సంవత్సరాలకు పెంచుతాం, లేకపోతే రిటైర్డ్ అయితే లక్ష రూపాయలు మాత్రమే ఇస్తాం అని చెప్పేసి చెబుతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. ఏదైతే ప్రధానమైన డిమాండ్లు జీతాలు, గ్రాట్యుటీ ఉందో అది ఇవ్వాలనే అంగన్వాడీలు కోరుతా ఉన్నారు. నర్సాపేట జిల్లా హెడ్ క్వార్టర్ నర్సాపేట కాబట్టి నర్సాపేటకి లో జరుగుతుంది. ఆ విధంగా నర్సాపేట ఒకటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ ముట్టడి జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రి గారు ఎప్పటికైనా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, క్రిస్మస్ పండుగ అనేది మరి నీవు క్రీస్తుని పూజించిన వాడివే, అటువంటి పండుగ అనేది ఎప్పుడైనా ఇస్తారని చెప్పేసి అంగన్వాడీలు భావించారు. అది అయిపోయింది. జనవరి ఒకటి నూతన సంవత్సరం కాబట్టి నిన్న ఏమన్నా ఇస్తారని చెప్పేసి ఆశించారు. వాళ్ళు కూడా నూతన సంవత్సరం సందర్భంగా అంగన్వాడీ బొమ్మ ఒకటి, పోరాట బొమ్మ అనేది ఒకటేసి ముగ్గులతోటేసి చేశారు. అయినప్పటికి కూడా నూతన సంవత్సరంలో కూడా నువ్వు చేసింది లేదు. అందువల్ల ఇప్పటికైనా సరే గతంలో ఆర్డీఓ ఆఫీసు ముట్టడి చేశారు, కలెక్టర్ ఆఫీసు ముట్టడి రేపు చేయబోతా ఉన్నారు. ఇప్పటికైనా ఆలోచించి వెంటనే సమ్మె విరమించాలంటే కనీస వేతనాలు, గ్రాట్యుటీ ఇచ్చి విరమింపజేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
వినుకొండ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు నాగూర్ బాషా ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. వినుకొండ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ద్వారా పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు షేక్ నాగూర్ బాషా అధ్యక్షతన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గిడుగు రుద్రరాజు పిలుపు మేరకు రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అయిన షేక్ మస్తాన్ వలి సారథ్యంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అట్లూరి విజయ్ కుమార్ సూచనల మేరకు భారీ కేక్ కట్ చేసి ర్యాలీగా నూతన సంవత్సర వేడుకల్లో భాగంగా ఏరియా హాస్పిటల్లోని రోగులకు యాపిల్, దానిమ్మ, బ్రెడ్లు పంపిణీ చేశారు. వినుకొండ పట్టణంలోని మండల పరిషత్ కార్యాలయంలో నూతన పెన్షన్లను వినుకొండ శాసనసభ్యులు బొల్లా బ్రహ్మనాయుడు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇచ్చిన మాట ప్రకారం వైఎస్ఆర్ పెన్షన్ కానుకను సీఎం జగన్మోహన్ రెడ్డి అందించారని పేర్కొన్నారు. పెన్షన్ పెంపు మూడు వేల రూపాయలకు పెంచుతూ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు పెన్షన్ల పెంపు ఉత్సవాలు జరుగుతాయని వివరించారు. కార్యక్రమంలో పెన్షన్ లబ్ధిదారులు, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జెడ్పీటీసీ మన రాజబాబు, అదేవిధంగా మండల పార్టీ కన్వీనర్ గారు కన్నయ్య గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు మన నాసర్ రెడ్డి గారు, ఎంపీడీఓ గారు, వైఎస్ ఎంపీపీ మన శివ గారు, ఇక్కడ ఉన్న పెద్ద ప్రెసిడెంట్ గారు మన నరేంద్ర గారు, ఇక్కడ ఉన్నటువంటి సర్పంచులు, అదేవిధంగా ఎంపీటీసీలు, ఇక్కడికి వచ్చినటువంటి పార్టీ సంబంధించిన నాయకులు, ముఖ్యంగా ఈ రోజు పెన్షన్స్ తీసుకోవడానికి వచ్చిన పెద్దలకి, అవతాతలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా నూతన సంవత్సరం మరి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుచుకుంటూ ప్రతి గడప దిగాను. నేను స్పెసిఫిక్ గా పెద్దవాళ్ళ కాడికి వెళ్ళాను, ఎందుకంటే నేను కూడా పెద్దోడే కాబట్టి, నాకు అరవై ఏడు సంవత్సరాల వయసు కాబట్టి మేమంతా ఒకే స్థాయికి, ఒకే ఆలోచనలు, ఒకే విధమైనటువంటి ఆ మనవళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళు ఎలా చూస్తారు, ఎలా చేస్తారు, ఎలా గౌరవిస్తారు, వీటన్నిటిని మనం ఎలా చూడాలి అనుకున్న వాళ్ళలో నేను కూడా అందులో ఒక భాగస్వామిని. అందుకు చెప్తున్నాను, మా వాళ్ళందరికీ బ్రహ్మాండమైన గౌరవం వస్తుంది. ఎప్పుడు ఇలాంటి ఈ పెన్షన్ వాళ్ళకి ఇవ్వాల్సిందే. ఆ గవర్నమెంట్ ఆఫీసర్ చేసి రిటైర్డ్ అయితే పెన్షన్ వస్తుంది, ఆయన పెన్షన్ మీద బతుకుతున్నాడు. మరి రెక్కాడితే డొక్కాడని ఈ అతి పేద వాళ్ళకి, చిన్న సన్న బడుగు బలహీన వర్గాల వారు, చిన్న రైతు, ఆ కుటుంబాల్లో వాళ్ళకి మరి వాళ్ళు వృద్ధాప్యంలో ఎలా బ్రతకాలి, వాళ్ళు బ్రతకడానికి ప్రభుత్వం తరపు నుంచి ఏం చేయాలి? భూదేవితో మట్టిని నమ్ముకొని, కష్టాన్ని నమ్ముకొని మరి రెక్కాడితే డొక్కాడని మా పేదవాళ్ళందరికీ ఏమిటి అన్న దానికి అర్థమే ఈ మూడు వేల రూపాయల పెన్షన్ అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకా కూడా మీకు ఇంకా రావాలి, ఖర్చులు పెరిగే కొద్దీ పెన్షన్ పెరగాలి, పెన్షన్ పెరగాల్సిన అవసరం ఉందని కూడా నేను మా పెద్దలతో వాళ్ళ తరపు నుంచి నేను కూడా మాట్లాడుతున్నానని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి మేము మిగిలించుకోలేదే, మేము ఉద్యోగాలు చేయలేదే, మేము అంతంత మాత్రం చదువుకొని ఆ భూతల్లిని నమ్ముకొని ఆ మట్టిని నమ్ముకొని పనిచేసినామే, మాకు దారి ఏంటి అనే దాంట్లో మాకు కూడా వృద్ధాప్యంలో పెన్షన్ ఉంది, నేను కూడా ప్రభుత్వం తరపు నుంచి బతకడానికి నాకు అవకాశం ఉంది, నేను బ్రతకగలను. ఒక ఆమె చెప్పింది, పెద్దమ్మా పెద్దమ్మా డబ్బులు నువ్వు ఎవరికి ఇస్తున్నావా, నువ్వు కూతురికి ఇస్తున్నావా కొడుకు ఇస్తున్నావా అని అడిగి. ఎందుకు ఇస్తానయ్యా, నా డబ్బులు నాయే, నా తిండి నాదే, నేను నాకు డబ్బులు అవసరం లేదా. ఏంది ఎందుకని అవసరం లేదని, డబ్బులు నా డబ్బులు ఉన్నాయి కదా, ప్రభుత్వం నాకు మూడు వేల రూపాయలు ఇచ్చింది, నా దగ్గర ఇంకా కొద్దిగా ఓపిక ఉంది, నేను పనికి వెళ్తున్నా, నాకు అవి కూడా కాసిన వస్తున్నాయి, నాకు రేషన్ బియ్యం వస్తున్నాయి, నా పేరున ఇరవై ఐదు సెంట్లు స్థలం ఉంది పొలం, ఆ ఇరవై ఐదు సెంట్లకి పదమూడు వేల ఐదు వందలు వస్తున్నాయి, వాళ్ళ వాళ్ళే నాది నేనే, నా ఎందుకు ఇస్తానయ్యా, మరి కూతురికి ఇవ్వాలని దాచిపెడుతున్నావా, కూతురికి ఎందుకు ఇస్తానయ్యా, నేను ఉన్నంతకాలం నా దగ్గర ఉంటుంది, నా ఓపిక లేనప్పుడు నాకు ఎవరైతే గౌరవాన్ని ఇస్తారో వాళ్ళకి పెట్టుకుంటాను, వాళ్ళకి నేను ఈ డబ్బులు ఇస్తానని చెప్పింది. నాకేం ఖర్చు ఉందయ్యా, కరెంటు కూడా గవర్నమెంటే రెండు వందల యూనిట్లు అంటే నేను కొద్దిగానే వాడుకునేది, నా కరెంటు బిల్లు లేదు, నా ఇంటి ఖర్చు ఏముందయ్యా నాకు, ఇదే కదా. నేను కొడుకులు ఇద్దరు కొడుకులు అంటే రోజు వస్తారంటే ఇంటికి, నేను మంచం మీద కూర్చున్నా కాసేపు, ఆయన వచ్చి పలకరించిపోగానే నేను వచ్చి కాసేపు పలకరిస్తున్నాను. ఎందుకు పలకరిస్తున్నారు పెద్దమ్మా అంటే, ఇదేదో ఒకడికే ప్రేమ ఎక్కువ ఉంది, వాడికే పెట్టిందేమో, నాకు కూడా ప్రేమ ఉంది అని ఇద్దరు ప్రేమని తెలుసుకుని ప్రజల తరపున ప్రజల సమస్యలు తెలుసుకొని, వాళ్ళ అవసరాలు తెలుసుకొని, వాళ్ళ కష్టాలు తెలుసుకొని వాళ్ళని బిడ్డల్లాగా భావించినటువంటి వాడే వాడే ప్రజాప్రతినిధి, వాడే ప్రజానాయకుడు అవుతాడు. పాలన పట్ల అవగాహన ఉండాలి, చిత్తశుద్ధి ఉండాలి, స్వార్థం లేకుండా ఉండాలి. స్వార్థంతో పనిచేస్తే ఇలాగే ఉంటుంది. ఎంతమందిని దోపిడీ చేపిస్తావు, ఎంతమందిని దోచుకోమంటావు, ఎంతమందిని తినమంటావు.
పాలన ఈ రోజు చెప్తాను నేను, నాకు ఓటు అయిపోయినా పర్వాలేదు, కానీ తప్పు చేస్తే ఎక్కడ కూడా సహించేది లేదని గట్టిగా చెప్పగలుగుతున్నాను. గెలవకపోయినా పర్వాలేదు, కానీ చేసే దాంట్లో నీతి ఉండాలి, నిజాయితీ ఉండాలి, నిబద్ధత ఉండాలి అన్నదే నా అంశం, నా ఆలోచన, నా పాలనలో ఉన్నటువంటి. నేను ఎక్కడ కూడా నిన్న వచ్చింది ఒక ముసలమ్మ, అయ్యా నాకు ముప్పై సెంట్లు ఉంది, అప్పుడెప్పుడు నా ముప్పై సెంట్లు పలానా వాళ్ళు లాగేసుకున్నారు అంటే ఎందుకు లాగేశారు ఏంటంటే అన్యాయంగా ఆమెకే అంతా ఉంది, ఆ వాడి దాకా పాల చుట్టూ గోడ కట్టుకున్నాడు ఒక బకాసురుడు, చెప్తే సిగ్గుపోద్ది. ఆ మనిషి పేరు చెప్పడం కంటే కూడా వాళ్ళ ఆలోచన చెప్పడం బెస్ట్. ఆ ముప్పై సెంట్లు ఇవాళ మూడు కోట్ల రూపాయల ఆస్తి. యాభై వేలు ఇస్తాను ముసలమా, లేకపోతే నీవు పోత తిరణా అని చెప్పిండా. అన్న తర్వాత ఏడుచుకుంటా వస్తుంటే ఇంకొక ముసలాయన కనపడ్డాడు ఆమె తెలిసిన ఆయన. ఏంది వచ్చావు ఏందమ్మా అంటే ఇట్లా సంగతి, వాడు నా చుట్టూ గోడ పెట్టేశాడు అని చెప్పాడు. చెప్పగానే మీదకి ఏడుస్తూ ఎమ్మెల్యే కాడికి పో, ఇట్లాంటి ఆయన ఒప్పుకోడు, ఆయన కాడికి పో అన్నాడు. నేను ఆయన ఓటు వేయలేదయ్యా అన్నమాట. ఆ పాపం నిజాయితీగా చెప్పిన మనుషులు కదా వాళ్ళు, వెంకట రోజు మనుషులు. నేను ఓటే, నువ్వు ఓటే ఆయన అడగడాయన, నువ్వు పోయి విషయం చెప్పు అని విషయం చెప్పింది. నా కాడికి వచ్చింది. జనవరి ఫస్ట్ నీ ఇదే పెద్ద ఈ టైంలో వచ్చావని అన్నాను. సాయంత్రం ఫోన్ చేసి ఎంఆర్ఓకి చెప్పి వాళ్ళకి చెప్పి అది ఖాళీ రేపు పొద్దున కల్లా ఖాళీ చెప్పే చేసి నాకు చెప్పాలి అని చెప్పాను. ఇప్పుడే ఇంతకు ముందు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఫోన్ చేసి చెప్పాను, ముసలమ్మ ఖాళీ చేసి గోడ పడేసాము. ఎస్ మంచి పని చేసావు ముసలమ్మకి చెప్పాను. ముసలమ్మ ఇప్పుడు ఆఫీస్ కాడు నాకు అయ్యా నాకు నాకు అప్పచెప్పు అని చెప్పాను. అది కావాలండి.
తమ డిమాండ్ల సాధనకై మున్సిపల్ కార్మికులు నిరసన చేపట్టారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం వద్ద నిర్వహించిన నిరసన కార్యక్రమంలో యూనియన్ నాయకులు మాట్లాడుతూ సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చి గద్దెనెక్కిన ప్రభుత్వం నేడు వారిని విస్మరించడం దారుణమన్నారు.
వర్కర్స్ యూనియన్ జిందాబాద్, ఏఐటీయూసీ వర్ధిల్లాలి. మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పరిష్కరించాలి మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు వెంటనే.
అనేక దఫాలుగా చర్చలు జరిపిన నేపథ్యంలో ఏఐటియుసి, సిఐటియు కార్మిక సంఘాలకు సంబంధించిన రాష్ట్ర నాయకత్వం చర్చలు విఫలమైనటువంటి నేపథ్యంలో సిఐటియు నాయకత్వం ఇప్పటికే సమ్మెలో ఉంది. ఏఐటియుసి వారిని ఈ ప్రభుత్వ అధికారులు పది రోజుల సమయం ఏమంటే ఇచ్చి ఇంతవరకు కూడా వాళ్ళ సమస్యల్ని కూడా వాళ్ళ చర్చల్ని కూడా పట్టించుకున్న నేపథ్యంలో మరి ఈ రోజు నుంచి రేపటి నుంచి ఈరోజు చర్చలు జరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కార్మిక నాయకులతో చర్చలు జరుపుతూ ఉంది. ఈ చర్చలు సఫలమవ్వాలని మేము కోరుకుంటున్నాం. సమ్మెలోకి పోవాలని ఇక్కడ కార్మికులకు ఎవరికీ కోరిక లేదు. సమ్మె కనుక చర్చలు కనుక విఫలమైతే రేపు ఉదయం ఐదు గంటల నుంచి ఈ కార్మికులందరూ కూడా సమ్మెలోకి వెళ్లాల్సి వస్తుంది. ఖచ్చిత ఖచ్చితంగా విధులన్నీ బహిష్కరించాల్సి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఇప్పుడే ఒకేసారి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా పర్మనెంట్ చేస్తారనేటువంటి ఆశతో ఎన్నో సంవత్సరం, ఇప్పటికి నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. ఎదురు చూసి చూసి మీరు పర్మనెంట్ చేస్తా అన్నటువంటి దాన్ని మీరు మీరు చెప్పిన మాట మీరు నెరవేర్చండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. వాళ్ళని ఇంతవరకు పర్మనెంట్ చేయలే. కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇవ్వాలని సుప్రీంకోర్టు దగ్గర నుంచి, కేంద్రం దగ్గర నుంచి ఇరవై ఆరు వేలు అయితేనే ఒక భార్య భర్త జీవించడానికి అవసరం సరిపడుతుందని చెప్పి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమంటే ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. అలాగే మున్సిపల్ కార్మికుల్లో పర్మనెంట్ కార్మికుల సమస్యలు అనేక ఉన్నాయి. వాళ్ళ గ్రాట్యుటీ ఇవ్వట్ల, రిటైర్ అయిన ఉద్యోగులకి వేతనాలు ఇవ్వట్ల, సక్రమంగా సమయానికి ఒకటో తేదీ నుంచి ఐదో తేదీలోపు వేతనాలు ఇవ్వట్ల, పనిభారం పెంచారు. ఇంకా అనేక సమస్యలు కొట్టుమిట్టాడుతున్నటువంటి నేపథ్యంలో కాంట్రాక్ట్ కార్మికుల్ని కనీసం వాళ్ళకి జీవిత ఉద్యోగ భద్రత లేదు, రిటైర్ అయినా మరి వాళ్ళకి రావాల్సిన గ్రాట్యుటీలు ఇచ్చే పరిస్థితి లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈ మున్సిపల్ కార్మికుల సమస్యల మీద పదహారు డిమాండ్స్ పెట్టి ఈ రోజున మరి ఈ ప్రభుత్వం చర్చలు జరుపుతాం, పరిష్కారం చేస్తామంది. జరిపితే పరిష్కారం చేస్తే చాలా ఆనందం. ఎవరు కూడా ఈ మున్సిపల్ కార్మికులు చర్చలో జయప్రదం కావాలని కోరుకుంటున్నారు, సమ్మెలోకి పోవాలని ఎవరు అనుకోవటం లేదు.
ముఖ్యంగా మున్సిపాలిటీల్లో సిఐటి ఆధ్వర్యంలో సమ్మె అనేది ఇరవై ఇరవై ఆరో తారీఖు నుండి కూడా ప్రారంభమైంది. అది ఒక తీవ్ర రూపం మార్చిన సందర్భంలో మంత్రి సురేష్ ఎవరైతే ఉన్నారో ఆదిమూలపు సురేష్ గారు మన సిఐటి, ఏఐటిసి ఇతర సంఘాల నాయకులను కూడా పిలిచి చర్చించడం అనేది జరిగింది. కానీ అవి సఫలం అవ్వాలా. ఆ తర్వాత కూడా సమ్మె చేస్తానే ఉన్నారు. పోటీ కార్మికులను పెట్టి సమ్మెని విఫలం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజే నర్సాపేటలో గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనే ఎమ్మెల్యే పోటీగా మన మున్సిపల్ కార్మికులు పోటీగా తెచ్చి కార్మికులు పనిచేస్తున్న సందర్భంలో అక్కడైతే మన మున్సిపల్ కార్మికులు జిల్లా కార్యదర్శి ఉన్నాడు, ఆయన కూడా జైల్లో పెట్టడం జరిగింది, స్టేషన్లో పెట్టడం జరిగింది. స్టేషన్ ముందరే ధర్నా జరుపుతా మాట్లాడుతూ ఉన్న పరిస్థితి. ఒకటే చెబుతా ఉన్నాం, ఆల్రెడీ ఈరోజు రెండవ తారీఖు మంత్రివర్గ సమావేశం జరుగుతూ ఉంది. ఆ సందర్భంగా ఎవరైతే municipal office main municipal commissioner మీద మెయిన్ ఆఫీస్ ఉంటుందో ఆఫీసు నుండే మన వాళ్ళకి పిలుపు వచ్చింది. ఆదిమూలపు సురేష్ గారు మన మంత్రి, అలానే ఆర్థిక శాఖ మంత్రి రాజేంద్ర తోటి చర్చలు రండి అని చెప్పేసి అన్నారు. ఇటువంటి చర్చలు జరుగుతున్న సందర్భంలో పోటీ కార్మికులు తీసుకొని వచ్చి నర్సాపేట హెడ్ క్వార్టర్లో ఉన్న గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక రౌడీలాగా వ్యవహరించి పోటీ కార్మికులు తీసుకురావటం ఏంటి అని చెప్పేసి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. అలానే ఈరోజు సమ్మె చేయటం మూలంగానే ఒక జీవో రూపంలో చెత్తగా నడిపే కార్మికులు డ్రైవర్ హెల్త్ అలవెన్స్ అని, మలేరియా పనిచేసే వాళ్ళకి హెల్త్ అలవెన్స్ అని, డ్రైనేజీలు లోపల తీసి పనిచేసే వాళ్ళకి హెల్త్ అలవెన్స్ అని జీవో రూపంలో ప్రకటించారు. ఈ సమ్మె సందర్భంగా ప్రకటించారు. అయితే మనం అది కాదు, అది కాకుండా ఇంకా చాలా డిమాండ్స్ ఉన్నాయి. కాంట్రాక్ట్ వాళ్ళని పర్మనెంట్ చేయాలంటున్నాం, ఇరవై వేల రూపాయలు కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అంటున్నాం, ఇటువంటివన్నీ చేయాలని చెప్పేసి మనం అడుగుతూ ఉన్నాం. అలానే పార్కులో పనిచేసే కార్మికులు కూడా హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నాం. మనం అడిగేది ఏంటంటే హెల్త్ అలవెన్స్ అనేది కాదు, బేసిక్ వేతనం అయితే ఏది ఉందో అది ఇవ్వమని చెప్పేసి ఫస్ట్ నుండి మనం అడుగుతున్నాం. కానీ హెల్త్ అలవెన్స్ పేరుతోటి మన కనీస వేతనం ఇవ్వకుండా ఎగ్గొడుతున్న పరిస్థితి. అందువల్ల మరి ఏఐటీసీ కూడా సమ్మెలోకి రాబోతుంది రేపటి నుండి చెప్పారు మారుతి గారు. చర్చలు విఫలమైతే రేపటి నుండి మన వినుకొండలో కూడా ప్రారంభమైద్ది. మన ఇంజనీరింగ్ కార్మికులు కూడా సిఐటిలో ఎక్కువ మంది ఉన్నారు, వాళ్ళకి కూడా గేట్ మీటింగ్ వేసి మీరు కూడా టెంట్ వేయమని చెప్పి చెప్పినా కానీ వాళ్ళు వేయలేదు ఇంతవరకు. రేపైనా సరే మీరు టెంట్ వేసిన తర్వాత వాళ్ళు కూడా కంపల్సరీగా ఇంజనీరింగ్ కార్మికులు కూడా మీ మున్సిపాలిటీలో వా వాళ్ళు కూడా మీకు తోడు రావటం అనేది ఖాయం. దాదాపు ఎనభై ఏడు మంది ఉన్నారు. ఏది?
వినుకొండ పట్టణంలోని ఏనుగుపాలెం రోడ్డులోని సిపిఐ ఎంఎల్ లిబరేషన్ ఆఫీసులో రైతు సంఘం ఆధ్వర్యంలో అఖిలపక్ష పార్టీలు మరియు ప్రజా సంఘాల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు పాల్గొన్నారు. ఇటీవల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిన భూ హక్కుల చట్టం వలన ఈ రాష్ట్రంలోని చిన్నకారు రైతులు, ఎస్సీ ఎస్టీ రైతులకు తీవ్రమైన నష్టం జరుగుతుందని, రాష్ట్ర ప్రభుత్వం వేసినటువంటి టైటిల్ యాక్ట్ కమిటీలో అనేక మంది ఐఏఎస్ ఆఫీసర్ కమిటీగా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ చట్టాన్ని తీసుకువచ్చినప్పుడు ప్రతిపక్ష పార్టీలతో గాని రైతు సంఘాలతో గాని చర్చించకుండా జీవోల ద్వారా అమలు చేయుటకు పేదల భూములను కబ్జా చేసి స్వాధీనం చేసుకునేటువంటి అధికార పార్టీకి మాత్రం ఉపయోగంగా రైతాంగానికి ఎలాంటి ఉపయోగం లేదని, ఇలాంటి చట్టం భారతదేశంలో ఏ రాష్ట్రంలో అమలు చేయడం లేదని, మన రాష్ట్రంలోనే ఈ చట్టాన్ని చేశారంటంలో రాష్ట్ర ప్రభుత్వం పెద్ద కుట్ర చేస్తుందని, భూమిని అన్యాక్రాంతం చేసే వాళ్ళకి ఈ చట్టం ఉపయోగపడుతుందని, సామాన్యులు బలైపోతారని, ఈ చట్టాన్ని వెంటనే నిలుపుదల చేయాలని డిమాండ్ చేశారు.
ఈ రోజున ప్రజా సంఘాలు అఖిలపక్ష పార్టీల సమావేశాన్ని ఏర్పాటు చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఒకటి, నవంబర్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేది జీవో నెంబరు పద్దెనిమిది తోటి ఈ రాష్ట్రంలో ఈ ల్యాండ్ భూ చట్టం అనేది ఒకటి తీసుకురావడం జరిగింది. ఈ చట్టం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా లేనటువంటి చట్టం మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే ఈ చట్టాన్ని అమలు చేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. ఈ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అధికార పార్టీలతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ, ప్రతిపక్ష పార్టీలతో కానీ, ప్రజా సంఘాలతో కానీ, రైతు సంఘాలతో కానీ ఆయన సమావేశం వేసి చర్చించినటువంటి పరిస్థితి కూడా లేదు. అదేవిధంగా అసెంబ్లీలో చర్చకు పెట్టి ఆమోదించిన తర్వాత మాత్రమే దీన్ని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా అలాంటి చర్చలు జరపకుండానే జీవో నెంబర్ ఎయిటీన్ తీసుకొచ్చేసి దీన్ని అమలు చేసేటువంటి పరిస్థితి తీసుకొచ్చింది. అంటే ఈ చట్టం యొక్క ఆంధ్రప్రదేశ్లో ఇవాళ అమలు జరిగే పనికైతే చాలా ఒక దుర్మార్గమైనటువంటి ఫలితాలు గ్రామీణ ప్రాంతాల్లో మరలా ఒక ఇరవై సంవత్సరాల క్రితం ఏవైతే గ్రూపులుగా ముఠాలుగా ఉన్నాయో ఆస్తుల కోసం తన్నుకొని వాళ్ళ చంపుకొని జైలుకి వెళ్ళారో అలాంటి పరిస్థితి వాళ్ళ పునరావృతం అయ్యేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడుతుంది ఈ చట్టం ద్వారా అనేది వాస్తవం.
ఈ land issue G O number eighteen, ఈ ల్యాండ్ ఇష్యూ మీద ప్రజల్లో చాలా అనుమానాలు ఉన్నాయి. ఈ అనుమానాలతో రాబోయే ఈ టయానికి ఇట్లా ఉన్న రాబోయే కాలంలో చాలా ఇబ్బందులు పడే అవకాశం అని చెప్పేసి పెద్ద పెద్ద నిపుణులు కూడా చెప్తున్నారు. ఇలాంటి ఇష్యూస్ని అఖిల అందరం కలిసి ప్రజలకి తెలియజేసి ప్రభుత్వాన్ని తెలియజే చేస్తేనే రాబోయే కాలంలో పెద్ద పెద్ద గొడవలు రాకుండా, ఇబ్బందులు రాకుండా ఎక్కువగా ఉంటుంది. ఇటువంటి ఇష్యూని ప్రతి ఒక్కళ్ళు కూడా మన అందరి పార్టీలు ముందుకు వచ్చి కలిసికట్టుగా పోరాటం చేయాలి. దీనికి పవన్ కళ్యాణ్ గారు ఈ దుష్ట పాలన వైసీపీ ప్రభుత్వాన్ని ఎప్పుడు హెచ్చరించింది, ఈ ల్యాండ్ ఇష్యూ వల్ల చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి, దీన్ని ఒకసారి క్రాస్ చెక్ చేసుకొని దీన్ని రిజర్వేషన్ చేయాలని చెప్పేసి. దాన్ని ప్రభుత్వం ఇంతవరకు పట్టించుకోలేని పరిస్థితి. మేము కూడా ఈ ప్రజా పోరాటానికి, అఖిలపక్ష మీటింగ్కి, అఖిలపక్ష పోరాటానికి జనసేన పార్టీ నుంచి పూర్తి మద్దతు తెలుపుతున్నాం.
vinukondanews సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.